Praise the Lord. యేసుక్రీస్తు దివ్యనామంలో ఉదయకాల సమయంలో వాక్యం వీక్షించుచున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. పిల్లరా, బాగున్నారా? ఉదయకాల సమయంలో దేవుడు గట్టిగా పట్టుకోవాలి అని ఒక విషయాన్ని గురించి దేవుడు గట్టిగా చెప్పాలని ఆశపడుతున్నాడు. ఉదయకాల సమయంలో నీ జీవితంలో గట్టిగా పట్టుకోవాల్సినవి అంటే ఎప్పుడూ కూడా మరణించేంత వరకు కూడా వదలకుండా ఉండవలసింది దేవుని లోకములో ఉంచమని యేసునామములో ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి. ఆమెన్. God bless you.